గురుగారు, చాలా మంది షూ ర్యాక్స్ ఉన్నా కూడా అవి వాడకుండా సింహద్వారం ముందు చెప్పులు చిందరవందరగా వేస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు. సింహద్వారము అంటే ఏమిటంటే it is the receiving counter.
Okay.
సింహద్వారము ప్రతిదాన్ని ఆహ్వానిస్తుంది, ప్రతిదాన్ని స్వీకరిస్తుంది. మనకి ఇంట్లోకి వచ్చే ప్రతిదానికి కూడా ఇది ఇన్విటేషన్ అన్నమాట. సింహద్వారం మీరు ఇంట్లో ఎక్కడ కట్టుకున్నా సరే it is the receiving counter, అంటే ఆహ్వానించేటటువంటి ఒక ద్వారం, ఒక కౌంటర్. అంటే అక్కడి నుంచే మనకు వచ్చేటటువంటి సంపదలు కానీ, ధనము కానీ, మిత్రులు కానీ, శత్రువులు కానీ ఎవరైనా సరే అక్కడి నుంచే వస్తూ ఉంటారు. సో అటువంటి చోటు మనకి శుభ ఫలితాలను ఇవ్వాలి అంటే అక్కడ మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ బాగా డెవలప్ అయ్యే విధంగా మనం ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి పెట్టాలి. ఉదాహరణకి మనం కట్టేటటువంటి మామిడి తోరణాలు, పూల తోరణాలు, ఇంకా అరటి బోదెలు, ఇట్లాంటివి అనేకం ఉంటాయి. పసుపు కుంకుమతో కడప కడిగి పెడతాము, ఈ పైన మామిడి తోరణాలు, ఇవన్నీ కూడా ఏమిటంటే పాజిటివ్ వైబ్రేషన్స్ని బాగా డెవలప్ చేసేవి. దీపాలు కూడా పెడతారు. దీపావళి అప్పుడు అక్కడ దీపాలు పెట్టడం, ఏదైనా ఒక శుభకరమైన సంఘటనలు జరిగినప్పుడు కూడా అక్కడ దీపారాధన, మన దీపాలు కూడా పెడుతూ ఉంటారు. దీపారాధనకి దీపాలు పెట్టడానికి there is a difference. అది ఇంకెప్పుడైనా చర్చిద్దాం మనం.
ఓకే.
మన దీపావళి అటువంటి పండుగలప్పుడు అక్కడ దీపాలు కూడా పెడుతూ ఉంటాం. ఇవన్నీ ఎందుకంటే అక్కడ ఉన్న పాజిటివిటీని పెంచడానికి, ఒక అనుకూలమైనటువంటి శక్తికి మనం బలాన్ని ఇవ్వాలి, దాన్ని పెంపొందించడానికి ఇవన్నీ పనికి వస్తాయి. ఆ విధంగా మనకు అక్కడి నుంచి రావాల్సినటువంటి మంచి విషయాలు, ధనము, వార్తలు, మంచి వార్తలు, లేకపోతే మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉన్నటువంటి స్నేహితులు, వీళ్ళందరూ రావటానికి అది ఉపయోగపడుతుంది, అది ఆకర్షిస్తుంది. అక్కడ అట్లా కాకుండా మనం నెగటివ్ ఎనర్జీని డెవలప్ చేసామనుకోండి, అంటే అక్కడ కడగకపోవటము, అక్కడ కావాల్సిన శ్రద్ధ తీసుకోకపోవటం, పసుపు కుంకుమలు పెట్టకపోవటం, తోరణాలు కట్టకపోవటము, అట్లా బూజు పట్టి ఉండటము, ఇటువంటి ఉన్నప్పుడు అక్కడ నెగటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది.
అశుభ్రంగా,
కాబట్టి అది ఆ నెగటివ్ ఎనర్జీనే అట్రాక్ట్ చేస్తుంది. అప్పుడు మనకి నెగటివ్ విషయాలే ఎక్కువ తెలుస్తూ ఉంటాయి, నెగటివ్ విషయాలే మనకి డెవలప్ అవుతూ ఉంటాయి. దానివల్ల మనకి రావాల్సిన డబ్బు రాకపోవటం, రావాల్సిన మంచి మన మంచి కోరే వాళ్ళ ఇంటికి రాకపోవటం,
ఓకే.
రేపు వస్తుంది అనుకున్న డబ్బు ఆగిపోవటం, వచ్చిన డబ్బు నిలవకపోవటం, దేనికో అన్ప్లాన్డ్గా ఖర్చు అయిపోవటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని మనం ఎప్పుడు కూడా ముఖద్వారం దగ్గర పాజిటివ్ ఎనర్జీని డెవలప్ చేసే పద్ధతిలో పెట్టాలి, నెగటివ్ ఎనర్జీ డెవలప్ అయ్యే పద్ధతులు మానుకోవాలి. ఈ చెప్పులు వదలటం అనేది ఏదైతే ఉంటుందో అది నెగటివ్ ఎనర్జీని డెవలప్ చేసే ఒకానొక విషయం. నెగటివ్ విషయాలన్నీ డెవలప్ చేసేవి అనేక రకాలు ఉంటాయి. ఈ చెప్పులు అక్కడ వదలటం ఒకటి. ఎవరైనా ఇంటికి వస్తూ వస్తూ ముఖద్వారం దగ్గరే చెప్పులు వదిలేసి గుమ్మానికి ఎదురుగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తారు. ఆ చెప్పులు గుమ్మంలో నుంచి చూస్తే పక్కనే ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి, ఒక 2-3 అడుగుల దూరంలో. సో వాళ్ళు వచ్చి ఒక గంట సేపు ఉండి వెళ్ళిపోయేటప్పుడు ఆ చెప్పులు వేసుకొని వెళ్ళిపోతారు మరి. కానీ అది అశుభం కింద లెక్క. సో ఏమాత్రం మొహమాట పడకుండా చెప్పులు పక్కకి వదిలి రండి అని కొంచెం కనీసము ఒక 4-5 అడుగుల దూరంలో, 6 అడుగుల దూరంలో గుమ్మానికి ఎదురుగా కాకుండా ఏదైనా ఒక పక్కకి ఆ చెప్పులు విప్పేసి రమ్మని చెప్పాలి. అది గుమ్మానికి తూర్పు గుమ్మం ఉందనుకోండి, మనకి గుమ్మానికి ఎదురుగా అంటే లెఫ్ట్ సైడ్కి ఈశాన్యం అవుతుంది. అటుపక్కన చెప్పులు ఎప్పుడు విప్పకూడదు. ఈశాన్యంలో ఎప్పుడు చెప్పులు విప్పకూడదు, చీపురు పెట్టకూడదు, చెత్త చెదారం ఉంచకూడదు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ముఖద్వారానికి ఎఫెక్ట్ ఇచ్చేవే. కాబట్టి ఇప్పుడు కూడా ఈశాన్యంలో చెప్పులు వదలకూడదు. చీపుర్లు కానీ ఇంకా పలుగులు, పారలు, బరువైనవి అసలు ఏమి పెట్టొద్దు, ఏమి పెట్టకపోవటమే మంచిది. ఫలానాది పెట్టవచ్చు అని చెప్పటానికి ఏమి లేదు ఈశాన్యంలో, అందుకని ఏమీ పెట్టొద్దు, ఖాళీగా వదిలేయాలి.
ఓకే.
సో ఇటుపక్కకి గుమ్మంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు మన రైట్ సైడు మన గుమ్మానికి ఆగ్నేయం దిక్కు అవుతుంది. అటు పక్కన 4-5 అడుగుల తర్వాత ఇవి వదిలేయచ్చు. అదొకటి. మనకి చాలామందికి తూర్పులో పూజ గది ఉంటుంది. ఆ పూజ గదికి వెనక వైపు కూడా చెప్పులు వదిలేయకూడదు. మనం తూర్పుకు తిరిగి కూర్చొని పూజ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు దేవుని విగ్రహాలు ఆ తూర్పు గోడకి ఉంటాయి. ఆ గోడ వెనకాలే చెప్పులు ఇవన్నీ వస్తాయి. అక్కడ కూడా ఏమీ పెట్టొద్దు అసలు, చెప్పులనే కాదు ఏ విషయమైన బరువులు కానీ ఏవి కూడా అక్కడ పెట్టకపోవటం మంచిది.
ఓకే.
కేవలం ముఖద్వారం ఎదురుగానే కాదు, మనం పూజ చేసే మందిరం నిలబడి పూజ చేసుకోవచ్చు, కూర్చొని పూజ చేసుకోవచ్చు, కానీ దాని గోడకు అటుపక్కన అవన్నీ ఏం పెట్టకూడదు.
ఓకే.
ఇప్పుడు చెప్పులు పెట్టడానికి ఏదో ఒక చెప్పుల స్టాండ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అది ఒక పక్కన ఎక్కడైతే చెప్పులు వదిలిపెట్టినా నష్టం లేదనుకుంటామో అక్కడ దాన్ని ఏర్పాటు చేసి చెప్పులన్నీ కూడా అక్కడ పెట్టేసుకోవటం అన్ని విధాలా మంచిది. ఇప్పుడు చెప్పులు గుమ్మానికి పక్కనే వెంటనే ఉంటాయనుకోండి, అట్లా ఉండకూడదు.
ఓకే. ఎదురుండొచ్చా పోనీ?
ఎదురుగా కూడా కాదు, మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు మన గుమ్మానికి వెంటనే రైట్ సైడ్ కాదు, ఒక 4-5 అడుగుల దూరంలో కనీసం ఉండాలి.
ఇంకెంత ఎక్కువ దూరంగా పెడితే అంత మంచిది.
ఓకే.
మళ్ళీ అవి మందిరం, మనం పూజ చేసే మందిరానికి వెనక సైడ్ కాకూడదు. ఎందుకంటే ఈ తూర్పు ఈశాన్యం కానీ తూర్పు గుమ్మం కానీ ఉంటే దాని పక్కనే పూజ చేసుకునే చోటు ఉంటుంది. అప్పుడు ఇక్కడి నుంచి వెనక్కి జరపమంటే పూజా గదికి వెనక వైపుకి వెళ్ళిపోతాయి. ఇంకా ఎక్కువ దూరంలో పెట్టేసుకుంటే మంచిది. కేవలము ఈ చెప్పులు ఇవనే కాకుండా ఇంకా కొంతమంది బయటికి ఎక్కడికెక్కడికో వెళ్ళేసి వస్తూ ఉంటారు. ఆ వచ్చేటప్పుడు కూడా ఆ చెప్పులు అక్కడ వదిలిపెట్టి రావటం ఇంకెక్కువ ప్రమాదకరం. చెప్పులు తప్పకుండా వెళ్ళకూడని వెళ్ళే చోటుకు వెళ్ళి వచ్చినప్పుడు తప్పకుండా బయటే కడిగేయాలి. చెప్పులు అంతా కడిగి చేసి బయటే పెట్టి ఇంట్లోకి రావాలి. అంటే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక ఇవన్నీ పాటించటం కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ పాటించటం అన్ని విధాల మంచిది.
అవును.
ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అనుకోండి, మనకి ఫ్లాట్ ముందు, మనం ఉండే ఫ్లాట్ ముందు ఏమి స్థలం లేదనుకోండి, నో ప్రాబ్లం. మీరు అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత నేరుగా కింద గ్రౌండ్లో కార్ పార్కింగ్లో ఒక ట్యాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి కాళ్ళు కడుక్కొని మీరు లిఫ్ట్ ఎక్కేసి మీ ఫ్లాట్లోకి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
సో ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ముఖద్వారం విషయంలో మనకి లక్ష్మీ ప్రసన్నత ఏర్పడుతుంది. అంటే వచ్చిన ధనం మన దగ్గర నిలకడగా ఉండటం, రావాల్సిన డబ్బు రావటం, రావాల్సిన డబ్బు ఆగిపోయే సందర్భాలు తగ్గిపోవటం. అంటే ఇదివరకంటే అది రెగ్యులర్గా అవుతుంది చెప్పులు అట్లా వదిలిపెడితే. ఇట్లా వదిలిపెట్టకుండా జాగ్రత్త తీసుకుంటే రావాల్సిన డబ్బులు మనకు 10 అవకాశాలు ఉంటే అందులో కనీసం 8 అవకాశాలలో డబ్బులు వస్తాయి మనకి చేతికి.
ఓకే.
వీటన్నిటి వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. So that you can plan well for a future events and you can earn more money and save more money.